దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము ఇచ్చట నీవేమిచున్నావని అతన్ని అడిగాను. ఒకటో రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఏలీయా, ఇచ్చట నీవేమి చేయుచున్నావని అతనిని అడుగగా, అదే పదమూడవ వచనంలో కూడా ఉందండి. అంతలో ఏలీయా ఇచ్చట నీవేమి చేయుచున్నావని ఒకడు పలికిన మాట అతనికి వినబడెను. రెండుసార్లు దేవుడు దేవుని యొక్క దూత మాట్లాడినట్టుగా తెలుస్తుందండి. మన మూలాంశముగా యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం అండి. ఇది ఉప అంశముగా మనము ఈ వాక్యంలో మనం గమనిస్తే, నిన్నటి దినమున భోజనం పెట్టి నీవు పర్వతం లెక్క అంత బలమిస్తానని చెప్పాడు కదా. ఇప్పుడు యెహోవాకు ప్రత్యక్షమైన ఇక్కడ ఏమి చేయుచున్నావని అతన్ని అడుగగా, అతడు ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠమును పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గం చేత హతం చేసిరి. సైన్యములకు అధిపతియగు దేవుడు నాకు యెహోవా కొరకు మహారోషం గలవాడని నేను ఒకడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయటక చూచుచున్నారని మనవి చేశాను. అందుకైన నీవు పోయి పర్వతము మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండుమని సెలవిచ్చాను. అంతటా యెహోవా ఆ వైపున సంచరించగా బలమైన పెనుగాలి లేచెను. యెహోవా భయమునకు పర్వతములు బద్దలాయెను, శిలలు చిన్నాభిన్నములాయెను. కానీ యెహోవా ఆ గాలి ఆ గాలి దెబ్బ యందు ప్రత్యక్షం కాలేదు. గాలి పోయిన తర్వాత భూకంపం కలిగెను, కానీ భూకంపమునందును యెహోవా ప్రత్యక్షత కాలేదు. ఆ భూకంపమైన తర్వాత మెరుపు పుట్టెను, కానీ ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షత కాలేదు. మెరుపు ఆగిపోగానే మిక్కిలి నిమ్మళముగా మాట్లాడు ఒక స్వరము వినబడెను. ఏలీయా దానిని దాన్ని విని తన దుప్పటితో ముఖము కప్పుకొని బయలుదేరి గుహ వాకిట నిలిచెను. అంతలో ఏలీయా ఇచ్చట నీవేమి చేయుచున్నా అని ఒకడు పలికిన మాట అతనికి వినబడెను. అందుకు అతడు, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠమును పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గం చేత హతం చేసిరి. సైన్యములకు అధిపతియగు దేవుడు నాకు యెహోవా కొరకు మహారోషము గలవాడనే నేను ఒక్కడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణం తీసివేయటకే చూచుచున్నారని చెప్పెను. ఈ యొక్క వాక్యంలో మనకి రెండు సార్లు రెండు మాటలు కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఏమి చేయుచున్నానని ఒక మాట, అదేవిధంగా నేను మహారోషం కలిగి నేను ఒక్కడిని మాత్రమే నిలిచి ఉన్నానని. ఎంత రోషంగా ఉన్నాడండి. వెనకాల సైన్యం లేదు, లేకపోతే కుటుంబ బలము, స్నేహితుల బలము ఎవ్వరూ లేరు. ఒక్కడే ఉండి వారందరూ కూడా తరుముతున్నప్పటికీ కూడా భయపడకుండా దేవుని యొక్క ప్రత్యక్షత కోసము ఎదురు చూశాడు. దేవుడు వచ్చి తప్పకుండా కూడా సహాయం చేస్తాడని అదే నిరీక్షణ, అదే విశ్వాసంతో ఉండి ప్రార్థన చేస్తూ ఉండగా ఆ ప్రార్థనతోటి దేవుడు వచ్చి ఏం చేస్తున్నావు అన్నప్పుడు, నేను రోషం కలిగి ఉన్నాను, మహారోషం కలిగి నేను జీవిస్తున్నాను నేను, ఎందుకంటే మరి అన్నిటినీ కూడా వాళ్ళు నీ యొక్క ప్రవక్తలను ఖడ్గం చేత హతం చేసిరి, కాబట్టి నేను ఇంత మహారోషం కలిగి ఉన్నాను అన్నప్పుడు దేవుడు మరి పెనుగాలి వచ్చింది, పర్వతములు బద్దలైనవి, గాలి వచ్చింది, ఈ విధంగా భూకంపం వచ్చింది. కానీ దేవుని యొక్క నెమ్మది మెల్లని స్వరము ఏలియాకు వినబడింది. అప్పుడు దేవుడు ఈ విధంగా మాట్లాడినట్టు మనకి తెలుస్తుందండి. రేపటి దినమున ఏలియాతోటి దేవుడు ఏం మాట్లాడాడో మాట్లాడాడో మనము తెలుసుకుందామండి. ఈ దినమున ప్రత్యక్షత మరి కలిగినప్పుడు మహారోషం గలవాడనని దేవుడికి చెప్పగలిగినంత రోషము కలిగి మిగిలి ఒక్కడనే మిగిలి ఉన్నానని చెప్పాడండి. అటు రీతిగా మనము కూడా దేవుని యొక్క కార్యములు చేయడానికి రోషం కలిగి ఒక్కడమే ఉండి కూడా ఏదో ఒకటి సువార్త చెప్పాలి, ఎవరో ఒకరిని రక్షించాలి, రాజుల్ని ఎదిరించగలగాలి, బలిపీఠాలు కట్టాలి, పడిపోయిన బలిపీఠాలు కట్టాలి, మరి అషేరా దేవతలను ప్ర అషేరా ప్రవక్తలను వాళ్ళని హతమార్చాలి. ఇదే మరి ఏలీయా ఏ విధంగా చేశాడో. ఎందుకంటే ఏలీయా మనసు మన మనసు అని అంటున్నారు కదా యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో. కాబట్టి మరి అటువంటి ఆ విధముగా ఏలీయా మనస్సు కలిగి ఉండడానికి కాస్తలో కాస్తన ఉండి దేవుని యొక్క సువార్త చెప్పి దేవుని యొక్క కార్యములు చేయగలిగితే దేవుడు తప్పకుండా కూడా మన పక్షంలో కూడా ఉండి ఇటువంటి చిన్న భిన్నములు అయిపోయినప్పటికీ కూడా ఆయన మెల్లని స్వరముతోటి మనము ఏం చేయాలో ఆయన నేర్పిస్తాడు. అటువంటి రీతిగా నేర్పించడానికి మనము ప్రార్థన చేసి ఎదురు చూసినప్పుడు ఆ యొక్క పర్వతము మీద తప్పకుండా కూడా దేవుడే దిగి వచ్చి మనకు సహాయం చేసి అనేకులు రక్షించడానికి మనకు ఒక బాధ్యతను అప్పగించును గాక. ఆమేన్.